హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు వచ్చే కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శైవక్షేత్రాలు కార్తీక శోభను సంతరించుకున్నాయి. శివనామ స్మరణలతో మారుమోగాయి. మిర్యాలగూడ పట్టణంలోని చైతన్య నగర్లో గల శ్రీ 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 ఉమామహేశ్వర ఆలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయానికి బారులు తీరారు. మహిళలు పెద్ద ఎత్తున కార్తీక దీపాలు వెలిగించారు. భక్తులు క్యూలైన్లో స్వామివారిని దర్శించుకొని తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. శివలింగానికి అభిషేకాలు నిర్వహించారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్వామివారిని వేడుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హర హర శివ ఓం అరుణాచల ఓం అరుణగిరీశ పాహి శివ ఓం నమ శివాయ. శివ శివ హర ఓం సోణాచల ఓం అరుణగిరీశ పాహి హర ఓం నమ శివాయ.
వేదం నమ శివాయ, నాదం నమ శివాయ, ప్రణవం నమ శివాయ, శ్రవణం నమ శివాయ.
భువనం కోరి అరుదెంచితివా ఫణిభూషణ మాం పాహి శివ ఓం నమ శివాయ. కలిలో కోరిక తీర్చే స్వామి కరుణా జలధీ పాహి హర ఓం నమ శివాయ.
ధ్యానం నమ శివాయ, యోగం నమ శివాయ, గానం నమ శివాయ, మోక్షం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
శివగానంలో తరించితిలే నీదయ కోరితి పాహి శివ ఓం నమ శివాయ. తపమే యోగము తపోవనంలో జ్యోతిలింగమాం పాహి హర ఓం నమ శివాయ.
దీపం నమ శివాయ, ధూపం నమ శివాయ, గీతం నమ శివాయ, మోదం నమ శివాయ.
మహిమాన్వితమే నీ శుభధామం కరుణాలయ మాం పాహి శివ ఓం నమ శివాయ. మంగళకర హర అఖిలం శివమే వేడితినయ్యా పాహి హర ఓం నమ శివాయ.
సత్యం నమ శివాయ, నిత్యం నమ శివాయ, భువనం నమ శివాయ, సర్వం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
తలచినంతనే ముక్తిని ఒసగే అరుణాచల శివ పాహి శివ ఓం నమ శివాయ. నెమ్మది కోరితి సర్వము హరుడే సన్నిధి నిలిచితి పాహి హర ఓం నమ శివాయ.
భావం నమ శివాయ, రాగం నమ శివాయ, తాళం నమ శివాయ, గానం నమ శివాయ.
చితాభూమిలో వెలసిన దేవ వైద్యనాథ మాం పాహి శివ ఓం నమ శివాయ. భక్త హృదయము శివమయమేలే శివ పరమేశ పాహి హర ఓం నమ శివాయ.
క్షేత్రం నమ శివాయ, తీర్థ.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయము, చైతన్య నగర్, మిర్యాలగూడ. పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు పుణ్యదినమైన కార్తీక పౌర్ణమి రోజు మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల నుండి చేసినటువంటి భక్తులు, దాతలు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా మహిళామణులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాడు మనం గత 10 సంవత్సరాల నుంచి కూడా కార్తీక మాసంలో జరుపుకుంటున్నాం కదా, దానికంటే భిన్నంగా ఈరోజు అశేషంగా ఉత్తరవాహిని, అశేషంగా మహిళా భక్తులు ఎక్కువగా వచ్చారు. అందుకు దేవాలయం కమిటీ తరఫున ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దేవాలయ అభివృద్ధికి భక్తులు కానుకల రూపంలో మరి వారు ఇచ్చేటటువంటి విరాళాలను.
ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు భక్త మహాశయులందరూ సుమారు 2 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా తండోపతండంబులుగా ఈ దేవాలయానికి వస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ భక్తులందరూ దేవుణ్ణి దర్శించుకొని భక్తులందరూ కూడా ఈ డెవలప్మెంట్కు, దేవాలయం డెవలప్మెంట్కు సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు ఉదయం 1 గంటల నుండి ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కాశీలో ఉన్నట్టుగా స్వయంభూ స్వామి ఇక్కడ ఉన్నాడు. ఈ స్వయంభూ స్వామికి ప్రత్యేకంగా ప్రతి కార్తీక మాసం శివరాత్రికి పాలాభిషేకం నిర్వహించబడుతున్నది. ఈ పాలాభిషేకానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్క భక్తులు కూడా చాలా ఆనందంతో స్పందిస్తున్నారు. ఇలాగే ముందు ముందు రోజులలో ఇది పుణ్యక్షేత్రం కాబోతుందని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాను.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి టెంపుల్, బోర్డింగ్ శివాలయం, వెంకటేశ్వర కాలనీ, మిర్యాలగూడ. కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయానికి వచ్చిన భక్త కోటికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సాయంత్రం కూడా ఈరోజు చెరువులో మనకు దీపము వెలిగించడం జరుగుతుంది.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో అనేక రకాలుగా మిర్యాలగూడ పరిసర ప్రాంత భక్త మహాశయులు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. దాదాపు వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు, ఖర్చు నిర్వహణతో కార్యక్రమాలు నిర్వహించినాము. ఈ రోజు సాయంత్రం కార్తీక పౌర్ణమి సందర్భంగా చెరువు మధ్యలో నుంచి సాక్షాత్ ఉమా సమేత ఉమామహేశ్వర స్వామి జ్యోతి రూపంలో స్వామివారు 3 సార్లు దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
సందర్భంగా ఉమామహేశ్వర దేవాలయానికి విచ్చేసిన భక్త మహాశయులందరికీ దేవాలయ కమిటీ తరఫున అభినందనలు తెలుపుతూ కమిటీ వారితోటి సహకరించగలరని కోరుతున్నా. సాయంత్రం 6:30 గంటలకు చెరువులో స్వామివారి ఆకాశ దీపం మరియు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. కాబట్టి భక్త మహాశయులందరూ సాయంత్రం కూడా విశేషంగా రాగలరని కోరుతున్నాం.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం చైతన్య నగర్. ఇప్పటి వరకు 2013 నుంచి ఇప్పటి వరకు కూడా మేము చెప్పింది ఇదే పదం. కానీ ఇప్పుడు ఆ స్వామి పేరు మార్చేసిందండి. పేరు ఎక్కడ అంటే కైలాసగిరి శివాలయం. కైలాసగిరి నిర్మాణం చేశాము బ్రహ్మాండంగా, అద్భుతంగా. అది చూసి చాలా మంది వచ్చారు. చాలా మంది దాతలు రావడమే కాదు, అందరూ కూడా మంచి పని చేస్తా ఉన్నారు అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఏదో ఒక నిర్మాణం. ఆ నాగుల చవితి పెట్ట, మరి అదేవిధంగా కైలాసగిరి నిర్మాణం పోయిన సంవత్సరం చెన్నారెడ్డి గారి అధ్యక్ష స్థానంలో వారు నిర్మించడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకా నెక్స్ట్ కూడా భక్తులు, దాతలు ఎవరైనా ఇది నిర్మించండి అని చెప్పేసి చెప్పినట్లయితే అది కూడా నిర్మించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాతలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. దాతలందరూ కూడా ఇస్తా అంటున్నారు. మీరు ఏం కోరుతారో కోరండి, ఫలానా కట్టియండి అని చెప్పేసి చెరువు మధ్యలో శివలింగ ఆకారం దగ్గర దగ్గర 46 అడుగులతోటి కట్టియమని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా అక్కడి నుంచి కూడా ఆ చెరువు మనకు సహకరించినప్పుడు.
గ్యారంటీగా అది కూడా ప్రయత్నం చేస్తాం. అదే కాకుండా భక్త జనకోటి 1 గంట నుంచి వస్తా ఉన్నారు. కార్తీక పౌర్ణమి రోజు 1 గంట నుంచి ఎడతెరిపి లేకుండా దగ్గర దగ్గర 25-30 వేల మంది భక్త మహాశయులు రావడం జరిగింది. అందరికీ కూడా దీపోత్సవానికి, దీపారాధనకి, అందరికీ కూడా కార్తీక దీపాలు వెలిగించుకోవడానికి షామియాను మంచిగా వేయడం జరిగింది. మరి అదేవిధంగా ప్రసాద వితరణ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది.
చైతన్య నగర్ వెంకటేశ్వర కాలనీ శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు కార్తీక మాసం శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఈ కార్తీక మాసానికి సహకరించినటువంటి దాతలు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులు మరియు కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులని మనం మిర్యాలగూడ పట్టణం నుంచి కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నారు.
కార్తీక మాసంలో ప్రతి హిందువు కూడా భక్తి శ్రద్ధలతో ఈ ఆలయానికి, నిజంగా ఈ ఆలయ యొక్క ధర్మకర్తలు కూడా ఎంతో కృషి చేస్తూ ఈరోజు కూడా సేవలు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి విచ్చేసి దేవుని యొక్క కృపకు పాత్రులై తీర్థప్రసాదం తీసుకొని ధన్యులు కావాలని, ఎందుకంటే ఇది పవిత్రమైన కార్తీక మాసం కాబట్టి ఆలయంలో పూజలు చేసే పుణ్యము పురుషార్థం అన్ని తక్కుతాయి కాబట్టి ప్రతి హిందూ కూడా స్పందించాలి. ఎందుకంటే ఇప్పటికే హైందవ ధర్మం ఇబ్బందులో ఉంది. దయచేసి అందరూ కూడా ప్రతి వారు కూడా హిందువు కూడా ఆలయానికి వెళ్ళి దర్శనాలు చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.